Hello hi friends, welcome back to our channel Praveena talking vlogs. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. నేనైతే పాపతోటి కొంచెం రెస్ట్ తీసుకుందామని అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం రెస్ట్ తీసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుందని చెప్పి పాపకైతే ఇక్కడ మచ్చరేసి పడుకోబెట్టిన. ఈగలు దోమలు ఫుల్ ఉండే. సాక్సులు తీసుకున్నానైతే ఫోటో యాడ్ చేసిన.
మేము మక్క గారెలు చేసుకుంటున్నాము.
ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నయ్య ఏం చేసిండంటే మొక్కజొన్నలు తీసుకొచ్చిండు. మండే మండే వర్షం పడ్డది, అందుకని మొక్కజొన్నలు కంకులు ఏమంటారు, సారీ, మక్క గారెలు చేసుకుందామని అయితే తీసుకొచ్చిండు.
ధన్వి, ఏం చేస్తున్నావు? ప్రిన్సీ, నువ్వు కంకులు వస్తున్నావా?
ఇక్కడ మా పాప అయితే చిందర వందరం చేస్తుంది, ఇక స్టార్ట్ చేసింది,
ప్రిన్సిలు, ఈ కంకోలుస్తున్నావా నువ్వు? ధనుగాడు ఏం తింటుండు?
ఆగమాగం చేస్తుంది అటు ఇటు.
అరటి పండు తింటుండు కదా. మమ్మీ ఏం చేస్తుంది?
ఇంటికైతే రెస్ట్ తీసుకుందామని వెళ్ళినా, కాకపోతే అక్కడ కూడా రెస్ట్ ఏం లేదు. మా దాదాపు చిన్నపిల్లలకు అంతే, ఎవరైనా తల్లి వాళ్ళ ఇంటికి పోయి రెస్ట్ తీసుకోవాలనుకుంటారు ప్రతి ఆడపిల్ల. కాకపోతే ఇక పిల్లలు వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు అర్థం చేసుకున్న స్టేజ్లో లేరు కదా.
నువ్వు చేస్తావా అప్ప?
నాకైతే అసలు నిద్ర లేకుండా అది ఇది ఉందని చెప్పి అయితే రెస్ట్ తీసుకుందామని పోయినా, కానీ ఇంకా అటు ఇటు ముచ్చట్లు అది ఇది తోటే సరిపోయింది. ఇక్కడైతే మక్క గారెలు చేసినాం, టేస్ట్ అయితే మంచిగా ఉంది. వర్షం పడుతుంది, వేడి వేడి మక్క గారెలు. పాపకైతే ఇన్ని రోజులు పప్పులతో ఉగ్గు పెట్టిన, ఉగ్గు అయిపోయింది.
ఇయ్యది పిచ్చి పిల్ల.
ఒకసారి సెర్లాక్ అయితే చూద్దాం అని చెప్పి తెప్పించిన, కానీ సెర్లాక్ అయితే తక్కువనే తింటుంది ఈమె, ఉగ్గు తిన్నంత తింటలేదు. ఇక్కడైతే కేకలు స్టార్ట్ చేసింది. మా ఆడపిల్లలకైతే అవసరం కంపల్సరీ పోస్ట్ ఆఫీస్. ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ అయితే పెట్టండి. మేమైతే లాస్ట్ మంత్ నుండి పోస్ట్ ఆఫీస్ అయితే స్టార్ట్ చేసినాం పాపకి. ఇక్కడైతే మిషన్, నాకు స్టిచ్చింగ్ వచ్చు, స్టిచ్చింగ్ మిషన్ కుడదామని అయితే ఒక టాప్ అయితే కట్ చేసిన, కుట్టేటప్పుడు కూడా వీలైతే చూపిస్తా. ఇక్కడైతే పాపకు అమ్మ స్నానం పోస్తుంది, కొంచెం అయితే రిలీఫ్. కొన్ని కొన్ని పనులు ఎట్లయినా అమ్మ చేస్తుంది కాబట్టి అక్కడికి పోతే మాత్రం కొన్ని కొన్ని పనులు కాదు, అన్నీ అమ్మనే చేస్తుంది. ఇక్కడికి పోతే అయితే రెస్ట్ తీసుకోవచ్చు. ఇక్కడైతే పెద్ద పులి పాపను ఎత్తుకుంది. అసలు కొంచెం కూడా ఏడుస్తలేదు, మంచిగా నవ్వుతుంది. మాకు తెలిసిన అతనే, అతను వేరే సైడ్ వెళ్ళిపోతుండు, రమ్మని చెప్పేసి అయితే అన్న. ఫైనల్గా అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర 3 డేస్ ఉండి అయితే ఇంటికి వచ్చేసిన. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తుంటే thank you so much.